Hello everyone, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో జొన్నలతో హెల్దీగా బ్రేక్ఫాస్ట్ లేదా స్నాక్ రెసిపీ చూపించబోతున్నానండి. బరువు తగ్గాలనుకునే వారికి, బీపీ, థైరాయిడ్ అలాగే షుగర్ ఉన్న వాళ్ళకి ఎవరైనా ఈజీగా హెల్దీగా తినగలిగే జొన్నలతోటి బ్రేక్ఫాస్ట్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్లోకి నేను ఇక్కడ ఈ కప్పుతోటి ఒక కప్పు వరకు జొన్నలు తీసుకుంటున్నాను. ఈ జొన్నల్ని వాటర్ వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి, అందుకోసం ముందు రోజు నైటే నానబెట్టి ఉంచుతున్నాను. ఒకవేళ ఈవినింగ్ స్నాక్గా కానీ లేదంటే డిన్నర్కి కానీ చేసుకోవాలనుకుంటే ఉదయాన్నే నానబెట్టుకోవాలి. కనీసం ఈ జొన్నలు ఎనిమిది గంటల పాటైనా నానాలి. ఈ విధంగా చూడండి, మరుసటి రోజు ఉదయానికి ఈ విధంగా జొన్నలు అయితే నానిపోయాయి. ఇప్పుడు ఈ జొన్నల్ని మరొక్కసారి శుభ్రంగా కడిగి పెట్టుకొని కుక్కర్లోకి ఈ జొన్నల్ని తీసేసుకుందాం. ఇలా తీసుకొని ఇందులోనే పావు కప్పు దాకా పల్లీలు వేసుకుందాము. పల్లీలు వేసుకోవడం వల్ల జొన్నల్లో అక్కడక్కడ తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. అలాగే రుచికి తగువైనంత సాల్ట్ వేసుకొని మనం ఏ కప్పుతో అయితే జొన్నలు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒకటిన్నర కప్పు వరకు వాటర్ యాడ్ చేశాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఎనిమిది విజిల్స్ వేపించుకోవాలండి. జొన్నలు కాస్త గట్టిగా ఉంటాయి కాబట్టి కాస్త ఎక్కువగానే విజిల్స్ వేపించుకోవాలి. ఇప్పుడు పూర్తిగా ప్రెజర్ పోయిన తర్వాత మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, జొన్నలు అయితే బాగా ఉడికిపోయాయి. ఒకవేళ మీకు జొన్నలు ఇంకా ఉడకలేదనిపిస్తే మరొక రెండు విజిల్స్ ఎక్స్ట్రాగా వేపించుకోండి. ఇప్పుడు ఈ జొన్నల్ని స్ట్రైనర్లోకి వడగొట్టేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. మీరు ఒకవేళ ఆయిల్ వద్దు అనుకుంటే నెయ్యితోటైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు శనగపప్పు, మినప్పప్పు, జీరా, ఆవాలు ఇవన్నీ ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. పోపు దినుసులు కాస్త వేగాక ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఐదారు వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచి వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయని వెల్లుల్లిని అలాగే ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. అలాగే ఇందులోకి ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇవి కూడా కాస్త వేగిన తర్వాత ఇందులోకి రెండు ఎండుమిర్చిని కూడా తుంపి వేసుకోండి. ఇప్పుడు ఈ ఎండుమిర్చి కూడా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక క్యారెట్ని సన్నగా తరిగి వేసుకోండి. ఈ క్యారెట్ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఒక నిమిషం పాటు కలిపేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే ఇంకా ఇందులోకి పచ్చి కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్నటువంటి జొన్నల్ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ జొన్నల్ని ఒకసారి బాగా కలిపెట్టేసుకోవాలి. ఇలా కలిపెట్టేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువగా కుక్ చేయొద్దు, జొన్నలు గట్టి పడిపోతాయి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి చివరగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకుందాం. ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇలా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి ఒక హాఫ్ చెక్క నిమ్మ చెక్కని పిండేసుకోండి. నిమ్మ చెక్క పిండేసుకోవడం వల్ల ఈ జొన్నల ఉప్మాకి ఇంకా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు మరొక్కసారి కలిపేసుకొని ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. అంతేనండి, చాలా హెల్దీగా జొన్నలతోటి బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. పిల్లల నుండి పెద్దవారి వరకు ఏ వయసు వారైనా హెల్దీగా తినగలిగే జొన్నలతో ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.